అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఆర్కే రోజా కాంట్రవర్సీ కామెంట్స్కు care of address Y C P fire brand. ఇవాళ సంచలన కామెంట్ చేశారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద, మంత్రి నారా లోకేష్ మీద. ప్రజలు తొక్కి పట్టి నారదీసే రోజులు దగ్గరకు వచ్చాయంటూ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, నారా లోకేష్ను ఉద్దేశించి ఆమె కామెంట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉండి పవన్ కళ్యాణ్ సినిమాలు ఎలా తీస్తారు, సినిమాలకు టైం ఎలా ఇస్తున్నారు, ప్రజలకు టైం ఇవ్వండి, మీ అమ్మకి టైం ఇవ్వండి అంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆమె మాట్లాడిన మాటల్లో ఉన్నటువంటి వాస్తవాల మీద మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి దీనికి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో క్లారిటీ ఇచ్చారు. నాకున్న ఆదాయం సినిమాలు మాత్రమే, నాకున్నటువంటి వ్యాపకం సినిమాలు మాత్రమే, నేను రాజకీయాల్లో ఉన్నాను అంటే సినిమాల్లో వచ్చే ఆదాయాన్ని ఖర్చు పెట్టుకుంటూ ఉన్నాను, నా మెయింటెనెన్స్, నా జీవితం, నా కుటుంబం సినిమాల్లో వచ్చే ఆదాయం ద్వారానే బతుకుతుంది, నాకు వేరే బిజినెస్లు ఏమీ లేవు, వేరే ఆదాయం ఏమీ లేదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు కూడా ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి జీతం తీసుకోవట్లేదు, సినిమాల మీద వచ్చే ఆదాయంతోనే బతుకుతున్నారు. తర్వాత కాలంలో వచ్చినటువంటి రకరకాల ప్రపోజల్స్లో జీతం తీసుకోకపోతే సమాధానం చెప్పడానికి అవకాశం ఉండదు, బాధ్యతగా ఉండాలని చెప్పేసి జీతాన్ని తీసుకుని అది కూడా పార్టీకి ఇస్తున్నారు, జనసేన ఖర్చు పెడుతున్నారు. ఆయన సొంత ఆస్తులు చాలా ఖర్చు పెట్టి రకరకాల మార్గాల్లో చాలా సర్వీసులు చేశారు. విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఆయన చేసిన సాయం, ఇప్పుడు అధికారంలో ఉండి కాదు, అధికారంలో లేకముందు జనసేన అధ్యక్షుడిగా ఉండి కౌలు రైతుడిగా ఆయన చేసిన సాయం, సొంత బిడ్డలకు దాచుకున్న డిపాజిట్లు కూడా తీసి ఆయన జనాన్ని చేసినటువంటి సర్వీసు మనం మర్చిపోలేనిది. ఆయన కోట్లాది రూపాయలు ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పంచిపెట్టినటువంటి తీరు, గ్రామాల్లో మౌలిక సదుపాయాల కోసం, రోడ్ల కోసం మనం మర్చిపోకూడదు. ఆయన సినిమాల ద్వారా వచ్చే ఆదాయాన్ని పార్టీ కోసం, ప్రజల కోసం, సమాజం కోసం ఖర్చు పెట్టిన విషయాలు అనేకం సమాజం దృష్టిలో ఉన్నాయి. ఇవాళ ఆర్కే రోజా ఏం ఖర్చు పెట్టారు? ఆర్కే రోజాకి బిజినెస్లు ఉన్నాయి, అయినప్పటికీ కూడా తను ఎమ్మెల్యేగా ఉండి జబర్దస్త్లో నటించారు. ఇప్పటికీ ఆమె రియాలిటీ షోలు చేస్తూనే ఉన్నారు. సరే, మంత్రిగా ఉన్న కొద్ది కాలం ఆమె గ్యాప్ తీసుకుని ఉండొచ్చు, కానీ ఆ మంత్రిగా ఉన్న టైంలో కూడా ఆమె మీద అనేక అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇవాళ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ మీద ఏమైనా ఆరోపణలు ఉన్నాయా? ఆడుదాం ఆంధ్ర పేరుతోటి ఆర్కే రోజా వందల కోట్ల స్కామ్ చేసిందనేటువంటి ఆరోపణ ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుంది. యా అలానే ఆమె మీద చాలా ఇప్పుడు వైజాగ్లో కట్టుకున్నటువంటి రుషికొండ ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండటానికి కట్టుకున్నారు అని చెప్పబడుతున్నటువంటి రుషికొండ ప్యాలెస్ రోజా గారు పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే కట్టారు, ఆవిడే దాన్ని ఓపెన్ చేశారు. మరి దాంట్లో ఆమె ఎంత తిన్నారు? ఆడుదాం ఆంధ్ర స్కామ్ గురించి ఇలాంటి అంటే రోజా గారి మీద అనేక అనేక ఆరోపణలు ఉన్నాయి. సొంత పార్టీ కార్యకర్తల నుంచి డబ్బులు తీసుకున్నారని, దేవుడి దర్శనాల కోసం కూడా డబ్బులు తీసుకున్నారని, సొంత నియోజకవర్గంలో నగిరిలో ఇసుక కుంభకోణం చేశారని, గ్రానైట్ కుంభకోణం చేశారని రకరకాల అవినీతి ఆరోపణలు రోజా గారి మీద ఉన్నాయి. అంటే రోజా గారికి కంపెనీలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అవినీతి మార్గాలు ఉన్నాయి, అవినీతి ద్వారా వచ్చిన సొమ్ము ఉంది. అంటే ఆ మీద ఉన్న ఆరోపణని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఆ మీద ఇప్పుడు కూటమి నాయకులు వినిపించేటువంటి ఆరోపణని మీకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆ మీద కూటమి నాయకులు పక్కన పెడదాం, వైసీపీ నాయకులు అక్కడ ఆమె నగిరి నియోజకవర్గం, నగిరి ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు, మొన్న ఎన్నికల్లో ఓడిపోయారు. గాలి ముద్దు కృష్ణమనాయుడు కుమారుడు మీద ఆమె మొన్న ఓడిపోయారు. ఆమె మీద వైసీపీ కార్యకర్తల నగరి నియోజకవర్గ నాయకులే చేసినటువంటి ఆరోపణలను మీ దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఆ మీద వైసీపీ జడ్పీటీసీలు, ఎంపీపీలు, లోకల్ పార్టీ సర్పంచులు ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముందుకు వచ్చి చెప్పినటువంటి మాటనే మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కాకముందే ఎమ్మెల్యేగా పోటీ చేసే క్రమంలోనే ఆయన ప్రజలకు ఓపెన్గా చెప్పారు, నాకు సినిమాలు మాత్రమే ఆదాయం, సినిమాల ద్వారా మాత్రమే నా కుటుంబం, నా జీవితం నడుస్తూ ఉంది అని. నిజానికి రోజా గారికి గుర్తులేదేమో, ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా సినిమాలో నటించారు. చాలామంది నాయకులు ఎమ్మెల్యేలుగా ఉండి, ఎంపీలుగా ఉండి, మంత్రులుగా ఉండి సినిమాలో నటించారు. కానీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకి టైం ఇస్తూనే కుదిరిన టైంలో నిద్రను కూడా వదులుకొని రాత్రి సమయాల్లో సినిమా షూటింగ్లో టైం ఇస్తూ ఉన్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన ఐదు శాఖల మంత్రిగా వాటికి టైం ఇస్తున్నా లేదా ఒకసారి ఆ శాఖల పనితీరును చూస్తే మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఇన్నాళ్ళు ఏ రాజకీయ నాయకుడు చేయని పని మన్యం గ్రామాల్లోకి వెళ్ళి ఆ అటవీ ప్రాంతాల్లో రోడ్డు వేపించే పనికి పూనుకున్నారు ఆయన. ఆ పనిలో ఆ సమయంలో అరకు ప్రాంతంలో, మన్యం ప్రాంతంలో ఆయన పర్యటిస్తున్నటువంటి సమయంలో, అటవీ ప్రాంతంలో పర్యటిస్తున్న సమయంలో వాళ్ళ కుమారుడికి సింగపూర్లో ప్రమాదం ఏర్పడింది అనే విషయం తెలిస్తే, లేదు లేదు నేను ఇక్కడ పని చేపిస్తున్నాను, ఇక్కడ ప్రజలకి మాట ఇచ్చాను, వాళ్ళని కలుస్తాను, వాళ్ళ సమస్యలు తీరుస్తానని, వాళ్ళతో మీటింగ్ అయిన తర్వాత నా కుమారుడి దగ్గరికి నేను వెళ్తానని చెప్పేసి ఇచ్చిన మాట ప్రకారం ప్రజల్ని కలిసిన తర్వాతే, ఆ పర్యటన ముగించుకున్న తర్వాతే తన కొడుకు ప్రమాదం ఏర్పడిందంటే బయలుదేరి సింగపూర్ పోయినటువంటి విషయం సమాజ గమనంలో ఉంది. ఇది రోజా గారి గమనంలో ఉండకపోవచ్చు. మనం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి అవతల వ్యక్తిని తిట్టాలి కాబట్టి తిట్టడం కాకుండా కొన్ని వాస్తవాలను ప్రజల ముందు పెడితే చాలా బాగుంటుంది. రోజా గారు, మీరు సినిమా నుంచే వచ్చారు, రాజకీయాల్లోకి టీడీపీ పార్టీ నుంచే వచ్చారు, ఇవాళ వైసీపీ పార్టీలో ఉండొచ్చు కాక మీరు మీరు కొన్ని విషయాలు మర్చిపోకూడదు. ఇవాళ కూడా మీరు రియాలిటీ షోలు చేస్తున్నారు. మీరు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఎందుకు మీకు ఆ రియాలిటీ షోలు, మీకు ఎందుకు ఆ రియాలిటీ షోలు? ఫేక్ వ్యక్తిని కూర్చోబెట్టుకుని రచ్చబండ అని ప్రోగ్రాం పెట్టి కుటుంబ సంబంధాలని బయటకు చూపించినటువంటి విషయం సమాజానికి గుర్తులేదనుకున్నారా? చెప్పులు చూపించి కుటుంబ సంబంధాలని అవహేళన చేసి మీరేదో కోర్టు, మీరే తీర్పులు ఇస్తారు, మీరే పంచాయతీలు చేస్తారని చెప్పేసి రచ్చబండ పంచాయతీలు చేసిన విషయం గుర్తు రాలేదనుకు గుర్తులేదనుకున్నారా?
వెయ్యకూడని జోకులకి, సమాజం ఎయిటీన్ బిలో అంటే కిడ్స్ వినకూడని జోకులకి, ఓపెన్గా ప్లే కాని కాకూడని జోకులకి మీరు వెక వెక పకపక నవ్వులు జబర్దస్తులు నవ్వినటువంటి విషయాలు జనం దృష్టిలో లేవు అనుకుంటున్నారా? ఇలాంటి చాలా మాట్లాడొచ్చు రోజా గారు. కానీ మనం మాట్లాడేటప్పుడు, మనం ఒకళ్ళని విమర్శించేటప్పుడు, ఒకవేళ వాళ్ళ వైపు చూపించేటప్పుడు నాలుగు వేలు మన వైపు చూపిస్తాయి అన్న విషయాన్ని రోజా గారు మర్చిపోకూడదు కదా, మర్చిపోకూడదు కదా. ఇవాళ నేను ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని వెనకేసుకొస్తున్నానంటే నాకు జనసేనకు ఏ సంబంధం లేదు, కానీ నా రాష్ట్రానికి సంబంధించి ఒక తెలుగువాడిగా డిప్యూటీ సీఎంగా ఆయన ఉన్నారు. ఆయన ఓపెన్గా చెప్పారు, ఎన్నికల ముందే చెప్పారు, నా సినిమాల ఆదాయం సినిమాలు మాత్రం తీస్తాను, నేను నా కుటుంబం బతుకుతుంది సినిమాల మీద అని ఓపెన్గా చెప్పారు, ప్రజల ముందు చెప్పారు. ప్రజల ముందు చెప్పినటువంటి మాటని మనం, ప్రజలు ఒప్పుకున్న మాటని మనం తక్కువ చేయకూడదు. కాబట్టి ఒక ప్రజల తరపున ప్రతినిధిగా, ఒక రాజకీయ వ్యాఖ్యాతగా నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. చేయండి. ఇప్పుడు నిజానికి ఐదు శాఖల్లో ఉన్నటువంటి లోపాలను చూపించండి, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పొరపాటు చూపించండి, మౌలిక సదుపాయాలు గ్రామాల్లో కల్పించడం విషయంలో వైఫల్యం ఉంటే చూపించండి. పవన్ కళ్యాణ్ గారు పలానా చోట మీరు ఎక్కడ అని చూపించండి. పీఠాపురం ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు, పీఠాపురంలో ప్రజల సమస్యను మీరు ప్రస్తావించండి. ఒప్పుకుంటే రోజా గారు మీరు మాట్లాడాలి, మీరు గట్టి వాయిస్, మీరు మాట్లాడాలి కూడా, మీరు మాట్లాడాలి, బలంగా మాట్లాడాలి, ప్రజాస్వామికంగా మాట్లాడాలి, పద్ధతిగా మాట్లాడాలి, బూతులు లేకుండా మాట్లాడాలని బలంగా కోరుకునే వాళ్ళు మా లాంటి వాళ్ళు అంతా ఉంటాం. లేవనెత్తండి ప్రజా సమస్యలు, పోరాడండి ప్రజా సమస్యల మీద. అందుకని అవతల వాళ్ళు మాట్లాడిందని కౌంటర్ ఇవ్వాలని ఏది పడితే అది మాట్లాడితే జనం ముం మనం జనం ముందు అబాస్పాలవుతాం. ఇందుకు కాదా మీరు నగరిలో ఓడిపోయింది? ఒకసారి గుర్తుంచుకోండి, రివ్యూ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం రేపు ఆయన అధికారంలోకి వస్తే బాగా తిట్టానని చెప్పి సర్టిఫికేట్ తీసుకుంటే హోంమంత్రి వస్తానే ఆ పోటీ కోసం మీరు ఏమైనా మాట్లాడుతున్నారా? అది అలా జరిగే పని కాదు అనేటువంటిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు తేల్చినటువంటి ప్రజలు తేల్చి చెప్పినటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దు రోజా గారు.